ప్రాంత వాల్మీకి బంధుమిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆదికవి మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా కూటమి ప్రభుత్వం వాల్మీకి జయంతిని ఒక పండుగగా జరిపి అధికారికంగా ఈరోజు కర్నూలులో రాష్ట్ర పండుగ జరుగుతున్నందుకు చాలా సంతోషం. అందులో భాగంగానే కలెక్టర్ కార్యాలయంలో కూడా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఏదైతే మన వాల్మీకులను ఎస్టీలో చేర్చాలో ఆ విషయం కూడా ప్రభుత్వం మళ్ళీ పరిశీలించి ఎస్టీలుగా గుర్తించాలని, చిరకాల కోరిక నెరవేరాలని చెప్పేసి బోయలంతా కూడా కోరుకుంటున్నటువంటి వాస్తవ పరిస్థితి. అయితే రాయలసీమలో ప్రధానంగా వాల్మీకి బోయలు ఉన్నటువంటి విధానంలో మరి బోయలను ఎస్టీలుగా చేరిస్తే ఆ బోయలంతా కూడా మరి రాయలసీమలో బోయలంతా కూడా అభివృద్ధి అవుతారని, రాష్ట్రంలో బోయలు మొత్తం కూడా అభివృద్ధి అవుతారని చెప్పేసి అందరూ అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎన్నో ఏళ్లుగా బోయలు ఎదురు చూస్తున్నటువంటి ఎస్టీ రిజర్వేషన్ కావాలని కోరుకుంటూ మన గురజాల నియోజకవర్గంలో కూడా మరి పిడుగురాళ్ల తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యాలయంలో మరి పట్టణ అధ్యక్షుడు చెన్నారావు గారి నాయకత్వంలో అధ్యక్షతన ఈరోజు వాల్మీకి జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి వాల్మీకి బంధువులందరూ కూడా, నాయకులంతా కూడా హాజరయ్యారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకొని పిడుగురాళ్ళ గురజాల నియోజకవర్గంలో బోయలంతా ఏకంగా ఉండాలని, రాజకీయాలకు అతీతంగా మనందరం కూడా ఐక్యంగా ఉండాలని, తెలుగుదేశం ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం మన అభివృద్ధికి తోడ్పాటును అందిస్తుందని, మళ్ళీ ఎస్టీ రిజర్వేషన్ పునఃపరిశీలించి మళ్ళీ కేంద్రంలో కూడా ఇది పంపించేసి మనకి ఎస్టీ రిజర్వేషన్ చేస్తుందని సంతోషిస్తూ, గౌరవనీయులు గురజాల నియోజకవర్గం శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు కూడా మొట్టమొదటిగా అప్పుడు మనకి లెటర్ ఇచ్చి మనకి సహకరించారు. ఆయన యొక్క ఆశీస్సులతో, ఆయన యొక్క సహకారంతో గురజాల నియోజకవర్గంలో బోయలందరూ కూడా అభివృద్ధి కావాలని ఆయన సహకరిస్తారని అందరికీ కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. వాల్మీకి విగ్రహావిష్కరణ కార్యక్రమం కూడా మనం ఒక ప్లాన్ చేసుకోవాలనే ఆలోచనతో ఉన్నాము. గంగమ్మ గుడికి ఆపోజిట్లో మనం డివైడర్ దగ్గర మరి అనుగురాజుకి ఎదురుగా ఉన్నటువంటి ఆ స్థలంలో మనం వాల్మీకి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ప్లాన్తో ఉన్నాము. అక్కడ శంకుస్థాపన కూడా త్వరలోనే పెడతాం. ఆ శంకుస్థాపన జరిగిన తర్వాత మన అందరి సహకారంతో మంచి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేయాలనే దాంతో ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఈ యొక్క విగ్రహావిష్కరణ కూడా విజయవంతానికి మీరు కృషి చేస్తారని చెప్పేసి, అందరూ కూడా కలిసి ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.